హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా? అవునండి, దేవుడు మంచివాడు. God is good. దేవుడు గొప్పవాడు. God is great. అందుకే ఈ దినాన్ని మనం సజీవులుగా ఉన్నాం. ఈ పునరుత్థాన దినమందు మనమందరము కూడా ప్రభు సన్నిధిలో కనబడి ఆయన ఆరాధించడానికి సజీవులుగా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా మందిరాలకు వెళ్ళి ప్రభువుని సేవించండి, కుటుంబాలుగా ఆయన ఆరాధించి ఆశీర్వదించబడండి. ప్రియులారా, మరి దేవుని యొక్క వాగ్దానాలు ఇతరులకు కూడా షేర్ చేసి మీరు దీవించబడాలని, పవిత్రమైన పనిలో, ఈ సువార్త పనిలో పాలుభాగస్తులు కావాలని చెప్పి తెలియజేస్తున్నాను. రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము. మీకా గ్రంథం 7వ అధ్యాయం 7వ వచనము, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. Micah 7:7, my God will hear me. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన నిరీక్షణతో కూడిన మాటలు ఇక్కడ మనకి కనబడతా ఉన్నాయండి. మీకా ప్రవక్త ద్వారా గొప్ప గొప్ప విషయాలను అక్కడున్న ప్రజానికానికి ప్రభు బోధిస్తూ ఉన్నప్పటికీ ప్రియులారా, వారు పెడచెవిని పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. లోకంలో ఉన్న పరిస్థితులన్నీ చూస్తూ ఉంటే ఇలాగే కనబడతా ఉన్నాయి. దేవుడు తన ప్రవక్తల ద్వారా మాటి మాటికి మరి రాబోయే హెచ్చరికలను, రాబోయే పరిస్థితులన్నింటినీ కూడా తెలియపరుస్తూనే ఉంటారండి. ప్రభు ఎప్పుడు కూడా చెప్పకుండా ఏది చేరు. తన ప్రవక్తలకు దాచకుండా, తన బిడ్డలకు, తన యొక్క యాజకులకు దాచకుండా ఏది కూడా చేయరండి ప్రియులారా. ఆయన రివీల్ చేస్తారు. కాబట్టి మరి దైవజనుడు చెప్పిన మాటను మనం చెవిని పెట్టాలి. అయితే ఇక్కడ పరిస్థితి కనుక చూస్తూ ఉంటే ప్రజలు ఈ మాటలకు లోబడకపోగా అబద్ధాలకి, మోసాలకి, అన్యాయాలకి లోబడుతూ ఉన్నట్లుగా మనం అక్కడ మరి ప్రవక్త వాపోతున్నట్టుగా 7వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటామండి. చెడును రిసీవ్ చేసుకున్నంత తొందరగా మంచి మాటలను, మంచి వాక్కులను రిసీవ్ చేసుకోలేకపోతూ ఉన్నారు.